లైవ్ తీసే.
Hi friends, welcome back to live.
Okay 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 okay.
ఇప్పుడు మీరు చూస్తున్నది మహా నవచండీ యాగం. ఎవరు రాలే లైవ్ లేక.
23 వ్యూస్ వచ్చినాయి.
ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇది మహాచండీ యాగం అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు పూర్ణాహుతి అంటారండి.
ఓం దేవాభూత స్వాహ.
మొత్తం 9 తూర్లు పూర్ణాహుతి ఉంటుంది. 9 తూర్లు ఇది 4, 5, 6, 8, ఏడో పూర్ణాహుతి, ఆరో పూర్ణాహుతి ఇది.
ఓం సర్వాబాధ స్వాహ. దేవివాచ స్వాహ. వైవత్రేంద్రే ప్రాప్తేస్తాం
లైక్ చేయండి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే.
స్వాహ. నందగోపగృహే జాతే శోధక ప్రసంవాదస్వనాశిం వింధ్యాజల్నివాసిని స్వాహ. పునరప్యజరౌతేన రూపేణ పృథివీ దళవదేహనిష్టాం స్వాహ.
ఇది వచ్చింది, క్లోజ్ చేయాలా?
అదేం చదువు, అది చదువు.
New management moderators can support your channel in even more ways.
ఇదో లెస్ మోర్ లెన్ మోర్. ఇక్కడ రా, ఇటుకు రా.
స్వాహ. తత్రైవ స్వాహ. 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 యదానాత్రైలోక్య మహామాలంకరిషిద్వాహ స్వాహ. త్రైలోక్య సహితార్థాయ మహాసుస్వాహ. ఓం ఇత్తం యదా దామాదా ధనమోత్తా భవిష్యతి తదా దివ్యాహంకరిష్యామి స్వాహ.
హాయ్ అండి, ఎవరో లైవ్లోకి వచ్చారు ఒకరు.
దేవి మహాత్మే ఏకాదశ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ
వచ్చింది, ఇంకా వస్తాయి ఇప్పుడు కామెంట్లు పెడితే వస్తాయి.
సాంగాని సపరివారాని సవాహనాని సాయుధాని సర్వనారాయణే సకృతౌ దాడిమి ఫలం మహాహుతం సమర్పయామి నమః స్వాహ.
లైక్ చేయండి. ఇదిగోండి,
జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే.
నవచండీ యాగం జరుగుతుందండి ఇక్కడ. మహానవచండీ యాగం, మహాచండీ యాగం అండి ఇది. కామెంట్ చేయండి. మహాచండీ
ఓం దేవి వాచ స్వాహ.
మహానవచండీ యాగం అండి ఇది. ఇది లైవ్ పెట్టాను మీ అందరి కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం, కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందరూ ఆల్ అని చూసుకోండి. Hi hi good sir. Hi hi అండి. Like done. Okay okay, thank you thank you అండి. బుజ్జి తల్లి గారు లైవ్లోకి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. తిన్నారా అండి? ఇంకా లేదా? మార్నింగ్ బుజ్జి తల్లి గారు ఏం తిన్నారు? మధ్యాహ్నంకి ఏం వంట చేశారు? గౌరీ మ్యాక్స్ మ్యాక్స్ జర్నీలో ఉన్నా. అవునండి, ఎక్కడికి వెళ్తున్నారండి? It is on live. అది గౌరీ గౌర, అది నేమ్ అర్థం కాలేదండి, మీ నేమ్ చెప్పండి యాక్సెల్ గారు. ఓకే ఓకే అండి, ఏ ఊరికి వెళ్తున్నారండి? ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి మహాచండీయాగం అంటారండి. ఇది మహాచండీయాగం. ఇది చేయాలన్నా చూడాలన్నా చాలా అదృష్టం ఉండాలి.
స్వాహ. బాలగ్రహాది భూతానాం బాలానాం శాంతికారకం స్వాహ.
ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్తున్నారండి బుజ్జితల్లి గారు?
చతుర్గ్రామావశేషాన మలహానికరం బ్రహ్మక్షో భూత విశాసన దేవనాశనం స్వాహ. సర్వమేత మహాత్మకం సన్నిధికారకం స్వాహ కర్తరీపశ్రోతమై స్వాహ.
గౌ గ్రౌ గ్రౌ విత్ అలెక్స్ అలెక్స్ గారు హాయ్ హాయ్ అండి.
ప్రాణాంబోధనే ప్రోక్షాన్ని స్వాహ.
అన్నవరం వెళ్తున్నారా? ఓకే ఓకే అండి.
పాపాధారోగ్యం స్వాహ.
ఏమండి, స్వామికి వెళ్తున్నారా? అన్నవరం స్వామికి.
స్వాహ. తస్మిన్ స్వాహ.
క్లారిటీ వస్తుందండి వీడియో? క్లారిటీ రావట్లేదా?
స్వాహ.
It is unfair. Unfair అంటే ఏంటండి, అర్థం కాలే.
స్వాహ.
అవునా, రిలేటివ్స్ హౌస్కే? ఓకే ఓకే అండి.
స్వాహ.
నా ఛానల్కి లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. నా ఛానల్లోని టెంపుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.
స్వాహ. ఓం
బుజ్జితల్లి గారు, మీరు సాంగ్స్ బాగా పాడుతుంటారు.
స్వాహ. తేపి దేవారాతంగా స్వాధికారాన్యథా పురా. ఓం తేపి దేవానాం ఏకభాగవత
మహా నవచండీయాగం అండి.
కామెంట్
స్వాహ.
కామెంట్ వచ్చింది. మీ ఛానల్
విషం వేద మహావీరి.